Hi kids, కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న పొడుపు కథ. విత్తనం లేదు, పండు లేదు, మొగ్గ లేదు, పువ్వు లేదు, కానీ పంట మాత్రం పండుతుంది. దానిని మనమందరం వాడుతాం. దీని జవాబు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. ఒక గ్రామం చివర ఒక సరస్సు ఉంది. ఆ సరస్సు ఒడ్డున ఒక చెట్టు ఉంది. చెట్టు పైన కాకి గూడు కట్టుకుని ఉంటే ఆ చెట్టు కింద ఒక పాము పుట్టలో ఉంటుంది. ఆ కాకి గుడ్లు పెట్టడం ప్రారంభించింది. అది ఒకరోజు గుడ్డు పెట్టి ఆహారం కోసం గ్రామంలోనికి వెళ్ళింది. ఇదంతా గమనిస్తున్న ఆ పాము కాకి అలా గ్రామంలోకి వెళ్ళగానే చెట్టుపైకి పాకుకుంటూ ఎక్కి ఆ గుడ్డును కాస్త తినేసింది. తిన్న తరువాత మెల్లగా ఏమీ ఎరుగనట్లు దాని పుట్టలో వచ్చి కూర్చునేది. ఇంతలో ఆహారం కోసం వెళ్ళిన కాకి వచ్చి చూసేసరికి ఆ గూటిలో గుడ్డు లేదు. ఇదంతా పాము చేసిన పనే అని ఆ కాకికి తెలుసు. తర్వాతి రోజు ఆ కాకి ఇంకొక గుడ్డు పెట్టింది. ఆహారం కోసం గ్రామంలోనికి వెళ్ళింది. మళ్ళీ ఆ పాము ఇదే అదునుగా చూసుకుని ఆ గుడ్డును తినడానికి వెళ్ళింది. ఇంతలో ఆ కాకి వచ్చేసింది. ఆ పామును ఎదిరించింది. అదంతా ఏమాత్రం లెక్క చేయకుండా ఆ పాము ఆ గుడ్డును తిని మళ్ళీ పుట్టలోకి వెళ్ళిపోయింది. పాపం ఆ కాకికి చాలా బాధ కలిగింది. అప్పుడు అది ఇలా అంది.
ఆ పాముని ఎదిరించే శక్తి నాకు లేదు. అలా అని ఇంకొక చెట్టు మీదకి వెళదామంటే ఇప్పటికిప్పుడు గూడు కట్టుకోవడం చాలా కష్టం. అలా అని వదిలేస్తే నా గుడ్లన్నీ తినేస్తుంది
అంటూ ఆ కాకి బాధపడుతూ ఉండగా ఆ కాకికి ఒక దృశ్యం కనిపించింది. అంతఃపుర రాణులు వారి నగలను సరస్సు ఒడ్డున పెట్టి స్నానాలు చేస్తున్నారు. వారికి కాపలాగా రాజభటులు కూడా ఉన్నారు. ఇది చూసిన ఆ కాకికి వెంటనే ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఆ కాకి అందరూ చూసేలాగా రాణిగారి నగను ఎత్తుకుపోయింది. అది చూసిన రాణి ఇలా అంది, భటులారా, ఆ కాకిని వెంటాడండి, వెళ్ళి ఆ నగను తీసుకురండి, అది చాలా విలువైన నగ. ఆ కాకి మాత్రం ఎగురుకుంటూ పుట్ట దగ్గరకు వెళ్ళింది. రాజభటులకు కనిపించేలాగా ఆ నగను పుట్టలో వేసి చెట్టుపైన తన గూడులో కూర్చుంది. ఇంతలో పరుగు పరుగున రాజభటులు ఆ పుట్ట దగ్గరకు వచ్చారు. ఆ నగ కోసం వాళ్ల దగ్గర ఉన్న ఈటెలతో పుట్టను తవ్వడం ప్రారంభించారు. పుట్టను తవ్విన తరువాత నగతో పాటు పాము కూడా వచ్చింది. ఆ పాము ఆ రాజభటులపైన బుసలు కొట్టడం ప్రారంభించింది. ఆ పాము బుసలు కొడుతుంటే ఆ రాజభటులు మాత్రం ఊరుకుంటారా? దానిని చంపి ఆ నగను తీసుకువెళ్లారు. ఇక ఆ కాకికి ఏ భయమూ లేదు. నిశ్చింతగా ఆ చెట్టుపైనే ఉండొచ్చు.
ఈ కథలో నీతి: ఉపాయంతో ఎంతటి అపాయం నుండైనా బయటపడవచ్చు.